చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ పద్మావతి గోదాదేవి గరుడాచలస్థిత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల పద్నాలుగవ చతుర్దశ బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు తదియ శనివారం ఉదయం నిత్య హోమము, బలిహరణములు, మహాశాంతి హోమం అనంతరం స్వామివారికి శ్రీ పుష్పయాగంలో భాగంగా ఆలయ కమిటీ వారు దేవస్థాన అర్చకులచే పదకొండు రకాల పుష్పాలను ఏర్పాటు చేసి వేద పండితులచే పుష్పయాగం నిర్వహించామని దేవస్థానం కమిటీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ మరుపిళ్ల హనుమంతరావు, ఉపాధ్యక్షులు మరుపిళ్ల సత్యనారాయణ, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు అడ్వకేట్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారికి కనుల విందుగా పుష్పాలంకరణతో దర్శనమిచ్చారని అన్నారు. ఈ రోజు స్వామివారిని దర్శించుకున్న ప్రముఖులు Tangirala Harikrishna D C P retired, Battula Apparao irrigation department assistant కార్యదర్శి, శ్రీమతి K Lakshmi Bhavani irrigation department assistant కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ నగరాల కుల సాధికారిక కన్వీనర్ మరుపిళ్ల తిరుమలేష్ కుటుంబ సమేతంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం కార్యవర్గ సభ్యులు బంకా హనుమంతరావు, మజ్జి శ్రీనివాసరావు, పిళ్ళా విజయ్ కుమార్ అతిథులకు శాలువాలు కప్పి స్వామివారి మెమోంటో ఇచ్చి సత్కరించారు. కార్యక్రమంలో నగరాల కుల పెద్దలు రాంపిళ్ళ శ్రీనివాసరావు మాస్టర్, మరుపిళ్ల తాతారావు, మాకిన సత్యనారాయణ, పనుకు రమేష్ బాబు, ముదిలి వసంత కుమార్, రాంపిళ్ళ వాసు పాల్గొన్నారు. సాయంత్రం గరుడ వాహనంపై స్వామివారి నగరోత్సవం చిట్టినగర్ నుండి కొత్తపేట శ్రీ నగరాల సీతారామస్వామి వారి దేవస్థానం వరకు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో కనుల విందుగా మహిళలతో కోలాటం, మేళతాళాలతో వేలాది మంది భక్తులతో దేవస్థానం కమిటీ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నగర పురవీధుల్లో నమో వెంకటేశాయ అనే నామస్మరణతో నగర పురవీధులు ఆధ్యాత్మిక శోభతో విరజిల్లింది. ఈ నగరోత్సవ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు మరియు అడ్వకేట్ పిళ్ళా రవి, శ్రీశైలం మాజీ ధర్మకర్త గురుమంతు మహేష్ తదితరులు హాజరై స్వామివారి దర్శనానంతరం ఈ నగరోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చక్రమాక్రామయామి, తామరైర్యామి, ఆగమచందర్శయామి, సర్వోపచార.
పూజలు చేసే పుష్పయాగము, పూజలు చేసే పుష్పయాగము, ఆదినాథుడు చేసినది పుష్పయాగము, పూజలు చేసే పుష్పయాగము, కమలని తొలలని నీకెప్పుడు పుష్పయాగము గురివరమిమ్మిద్దరి ఊహించే గురివరమిమ్మిద్దరి ఊహించే మరునిరులు పొదిగి పూజించిన పుష్పయాగము, పొదిగి పూజించిన పుష్పయాగము, పూజలందరూ చేసేది పుష్పయాగము. అర్జునుడు చేసినది పుష్పయాగము, పూజలందరూ చేసేది పుష్పయాగము. మాలవారు ఇచ్చిన మధురలు పూదండ చెల్లి పవళించెను.
నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం లాలినానస్తలోకాయ దివ్య విభూతయే రాజహంసాదిరూఢాయై రాజ్యలక్ష్మీస్తు మంగళం. గోవింద గోవింద వెంకటేశాయ మంగళం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినః శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోకశుభ్రో విభ్రమచక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరే దాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః రెండు చేతుల పైకెత్తి గోవింద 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 గోవింద
వ్రజవాసి నమో, జయమంగళము నీకు సర్వేశ్వర, జయమంగళము నీకు వ్రజవాసి
గోవింద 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 గోవింద
నీకు
లక్ష్మీరమణ గోవింద,
పరియంగత పారిజాతమా పరిమశూల పాలి
ధాత్రీరమణ గోవింద, చిట్టి తిరుపతి వాస గోవింద గోవింద
పారిజాత
గోవింద.
పరిమశూల పాలి భూతమా. అరుదైన సృష్టికి అరుదైన సృష్టికి ఆది మూలమా ఓ హరి నమో పరమ పుటాల బాలమా. అరుదైన సృష్టికి ఆది మూలమా ఓ హరి నమో పరమ పురాణ బాలమా.
అలాగే బయట ఉండేటువంటి కమిటీ సభ్యులు, సిబ్బంది అందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ సిబ్బంది అందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
జయమంగళము నీకు సర్వేశ్వర, జయమంగళము నీకు.
సత్యం ఓం తత్సర్వమోం తత్పురోగమహాంతశక్తిభూతే శుభాయ విశ్వమూర్తిభూతయజ్ఞస్వం మహకారస్వం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మాణం ప్రజాపతిం రామాభో జ్యోతిర్సోమృతం బ్రహ్మ భోర్భవస్వరోధేతం విశ్వమే ధర్మగౌరి యతో why వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. దేవదేవ శరణభోగోస్తు. శ్రీలక్ష్మీవల్లభారంభాం నిధరో గిరిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం.
బుజ్జి బుజ్జి గణపయ్య బుద్ధ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బుద్ధ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ఆది పూజల స్వామి వందనాలు గణపయ్య, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా.
చేస్తున్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నాలుగో రోజు ఉదయం మహిళచే పుష్పాభిషేకం జరిగింది. సుమారు విజయవాడ దొరికే అన్ని పువ్వులతో స్వామివారికి పుష్పాభిషేకం జరిగింది. ఉదయం మాజీ డి డీసీపీ గారైన హరికృష్ణ గారు, అలాగే మన సెక్రటరీ అప్పారావు గారు, భవానీ గారు, అలాగే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గారు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మన కార్యక్రమం మొదలైంది. ఈరోజు ఈవినింగ్ స్వామివారిని పురవీధుల్లో కోలాటకాలతో అలాగే మేళ తాళాలతో స్వామివారిని ఇక్కడ చిట్టినగర్ నుండి కోలాసి వరకు చక్కగా బహు చక్కగా ఊరేగింపు జరుగుతుంది. కమిటీ ఆధ్వర్యంలో భారీగా ఊరేగింపు ఏర్పాటు చేసేందుకు అలాగే పురవీధుల స్వామివారిని తిరుపతి అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈ నగరాల సీతారామస్వామి మహాలక్ష్మి దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో మరి బ్రహ్మోత్సవాలు అతి వైభవంగా ఐదు రోజులకి జరుగుతుంది. బ్రహ్మోత్సవాలు ఉదయం పుష్పయోగం జరిగింది. మరి టీటీడీ నుంచి వచ్చిన పూజారులు, వేద పండితులు ఈరోజు స్వామివారిని పురవీధుల్లో తిప్పుతూ స్వామివారిని బ్రహ్మాండమైన ఊరేగింపు. ఈ ఊరేగింపులో భక్తులందరూ కూడా అనేక మంది, వందల మంది పాల్గొన్నారు భక్తులు. మరి పిల్లా శ్రీని గారి నాయకత్వంలో, మరి కమిటీ నాయకత్వంలో కూడా అంత చక్కగా బ్రహ్మాండంగా జరుగుతుంది కార్యక్రమం కూడా. ఈ కార్యక్రమానికి కూడా మరి పెద్దలు ఎంతో మంది వచ్చారు, ఎంతో మంది ఆఫీసర్లు అందరూ వచ్చారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మరి చిట్టినగర్ ప్రాంతం అంతా కూడా మరో తిరుపతి తిరుమల ప్రాంతం లాగా మరి భక్తులందరూ కూడా గోవిందనామంతో కూడా గోవింద గోవింద అని చెప్తూ గోవింద చెప్తూ పురవీధుల్లో కూడా మరి చిట్టి తిరుపతి.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ గరుడాచల స్థిత వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి నాలుగో రోజు సాయంత్రం నగరోత్సవం అనేటువంటి కార్యక్రమం అత్యంత వైభవపేతంగా నిర్వర్తిస్తున్నాం. ఈ కార్యక్రమం స్వామివారి స్వామివారి కృపాకటాక్ష వీక్షణాల చేత భక్తులందరికీ స్వామివారి ప్రత్యక్ష వీక్షణాలు కలిగించేందుకు స్వామివారే స్వయంగా తిరుమాడ వీధి ఉత్సవం జరుపుకుని ఈ నగరోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దీంట్లో విశేషమైనటువంటి విజయవాడ నగర ప్రముఖులు, అలాగే ఆలయ కమిటీ సభ్యులు, అలాగే అర్చక అర్చకులు అలాగే ఋత్విక్ స్వాములు అందరూ కూడా విశేషంగా పాల్గొనున్నారు. ఇలాంటి కార్యక్రమం అందరూ స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
Like, subscribe and press the bell icon for new updates.